హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం స్టెప్ తీసుకుంటారు అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్నా కూడా సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So సపరేషన్లో మీ పర్సన్ ఉన్నారు. చాలామంది ఇప్పుడు నో కాంటాక్ట్ సపరేషన్లో దూరం దూరంగా ఉండి కూడా ఉంటారండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరంగా ఉన్న వాళ్ళు, లవర్స్ అయినా దూరంగా ఉన్న వాళ్ళు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైనా. సో ఫైనల్గా మీ పర్సన్కి ఈ దూరం అయినా సరే, మీరు ఎంత దూరంగా ఉన్నా ఇంకా మీ గురించి ఆలోచన అనేది ఈ పర్సన్కి ఉంది. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా ఈ పర్సన్ మిమ్మల్ని వెతుకుతున్నారు. అంటే ఆన్లైన్లో అయితే ఏదైనా యాప్స్లో మిమ్మల్ని సెర్చ్ చేయడం, చెక్ చేయడం, స్టేటస్లు చూడటం, మీరు మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ చూడటం, లేదా ఆల్ మెసేజ్ చేయడం, ఇలాంటి వాళ్ళు స్పై అయితే చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు చేసే మెసేజ్లు చూడటం, ఇలా మీ నెంబర్ చెక్ చేయడం, వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. విడిగా అయినా మిమ్మల్ని చూసే ఛాన్సెస్ ఉన్నాయి, ఆన్లైన్లో అయినా యాప్స్లో గమనించే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనల్లీ ఈ పర్సన్కి కూడా మీతో మాట్లాడే ఇంట్రెస్ట్ ఉంది. సో ఈ పర్సన్కి మీరు చాలా నచ్చిన పర్సన్ అండి. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పర్సన్ వదులుకోవాలనుకోవట్లేదు. టవర్ మూమెంట్, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మీ మధ్య ఈ టవర్ మూమెంట్ అనేది మళ్ళీ మీ మధ్య ఉన్న దూరం అనేది పోబోతా ఉంది. మీ పర్సన్ మీ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి దగ్గర కావాలనుకుంటున్నారు. సో ఇలా ఇలా మీ మధ్య ఉన్న ఏదైతే దూరం ఉందో ఇదే దూరం కంటిన్యూ చేద్దాం, ఇలాగే దూరం అయిపోవాలని మీ పర్సన్ అనుకోవట్లేదు. ఏదైతే దూరం ఉందో ఆ దూరాన్ని మళ్ళీ దగ్గర అవ్వాలి, మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలి, మీ మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయాలి, ఆ దూరాన్ని తీసేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మళ్ళీ దగ్గర కావాలి, మళ్ళీ కలిసి ఉండాలనే ఆలోచన ఉంది. మీకు దూరంగా ఉన్నందుకు మీ పర్సన్ డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు. ఏదో ఒకటి చేసి మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి మిమ్మల్ని. వాళ్ళ మనసుకి చాలా చాలా నచ్చిన పర్సన్ అండి. మిమ్మల్ని మీ పర్సన్ మీరు చాలా కేరింగ్గా ఉంటారు, వాళ్ళ వాళ్ళతో చాలా కేరింగ్గా ఉంటారు. వాళ్ళకి మీరు మంచి సలహాలు ఇస్తారు అండ్ వాళ్ళకి మనీ పరంగా హెల్ప్ చేస్తారు. మీరు ఆల్రెడీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, లవర్స్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులైన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో టోటల్లీ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది.
మీరు అన్నిట్లో కూడా కరెక్టే, ఈ రిలేషన్కి కరెక్ట్ పర్సన్ మీరు, వాళ్ళకి వాళ్ళకి తగ్గ మంచి పర్సన్ మీరని మీ గురించి అయితే అనుకుంటున్నారు. మీ విషయంలో వాళ్ళకి అట్రాక్షన్ ఉంది. సో వాళ్ళు రియలైజ్ అయింది ఏంటంటే మిమ్మల్ని వదులుకోకూడదు, సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టకూడదు. ఏదైతే ఈ గ్యాప్ వచ్చిందో ఇది టెంపరరీ మాత్రమే. సో మీ పర్సన్ అనుకునేది ఏంటి అంటే మీ మధ్య ఉన్న దూరం పోగొట్టాలి, సో మళ్ళీ కలవాలి, మా మధ్య ఎన్ని గొడవలు వచ్చినా, ఇంట్లో రిలేషన్ అంటే మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలైనా, ఇంట్లో వాళ్ళు వద్దని చెప్తున్నా, ఫ్యామిలీ థర్డ్ పార్టీ, మీ మధ్య కమిట్మెంట్ ఇష్యూస్ వచ్చినా, సో ఇలా ఏం జరిగినా కూడా టోటల్లీ ఫైన్. ఈ పర్సన్కి ఏంటి అంటే ఇబ్బందులు ఉన్నా సరే మీతో రిలేషన్ కంటిన్యూ చేసుకుంటూ పోవాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంది. సో మీకు దూరంగా ఉన్నందుకు ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుందని కొంచెం మిమ్మల్ని దూరంగా పెట్టారండి. కానీ అదే ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకుంటారని అయితే కాదు. సో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ వచ్చినప్పుడు మిమ్మల్ని కొంచెం దూరం పెట్టచ్చు, మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. కానీ అలా ప్రతిసారి మిమ్మల్ని ఇంకా కంప్లీట్గా మిమ్మల్ని ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి భయపడే వ్యక్తి కూడా కాదు. ఒక్కోసారి ఎదిరించి మరీ ఫైట్ చేసి మరీ మళ్ళీ మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలని చూస్తారు. సో ఈ పర్సన్లో రెండు యాంగిల్స్ కూడా ఉన్నాయి. ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం అవాయిడ్ చేయడము, మళ్ళీ మిమ్మల్ని వదిలి ఉండలేక మిమ్మల్ని మిస్ అయ్యి మళ్ళీ మీరు కావాలనుకొని మీలాంటి ఒక పర్సన్ దొరకరు అని రియలైజ్ అయ్యి మళ్ళీ మీకోసం మళ్ళీ నిలబడతారు, వీళ్ళే నిలబడతారు మళ్ళీ. సో మిమ్మల్ని వదులుకోకూడదు లేరు. కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవాయిడ్ చేయడం, ప్రాబ్లమ్స్కి భయపడి కొంచెం వాళ్ళ సేఫ్ సేఫ్ గేమ్ ఆడటం, కొంచెం వాళ్ళ సేఫ్ జోన్ వాళ్ళు సేఫ్గా ఉన్నారా లేదని చూసుకోవడం చేస్తారు. ఫైనల్లీ కొన్ని కొన్నిసార్లు ఇంకా మీరు వాళ్ళని వదిలేస్తారు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండరు అని అనుకుంటే కనుక మీకోసం నిలబడడానికి కూడా ఈ పర్సన్ రెడీగానే ఉంటారు. ఫైనల్లీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇది టెంపరీ మాత్రమే, not permanent. ఎందుకంటే ఎటు చూసుకున్నా కూడా వాళ్ళకి మీరు బాగా నచ్చిన పర్సన్, మీ మీద physical interest, physical attraction and emotional connection, మీతో మాట్లాడుతున్నప్పుడు కలిసి కలిసినప్పుడు కానీ, మీతో మీటింగ్ మీట్ అయినప్పుడు కానీ ఈ పర్సన్కి చాలా సంతోషంగా జాయ్ఫుల్గా మీతో గడిపిన సమయం పర్సన్కి జాయ్ఫుల్గా ఉంటుంది. సో కాబట్టి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ వదిలేసేసేసుకోవాలి మొత్తానికి అని అయితే అనుకోవట్లేదు. కన్ఫామ్గా ఈ పర్సన్కి మళ్ళీ మీ దూరాన్ని చెరిపేసేసి మళ్ళీ దగ్గర కావాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. సో మీ దూరం టెంపరీ మాత్రమే అండి. టెన్ ఆఫ్ కప్స్ చెప్తుంది. కన్ఫ్యూజన్స్ అవసరం లేదు, ప్రస్తుతానికి కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూర మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు, మళ్ళీ యాక్షన్ తీసుకోవటానికి రెడీగానే ఉన్నారు ఈ పర్సన్. సో యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో. సో మీ పర్సన్ కూడా మీ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. మీలాంటి ఒక పర్సన్ని వాళ్ళు వదులుకోరు. ఎందుకంటే మీ వల్ల చాలామందికి మీ మీ పర్సన్స్లో మీలాంటి ఒక పర్సన్ దొరకటం రేర్. ఎందుకంటే కేరింగ్ ఉంటుంది, ప్రేమగా చూసుకుంటారు, మనీ అవసరమైతే ఇస్తారు, సపోర్ట్గా ఉంటారు. మీరు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీరు ఒక కరెక్ట్ వైఫ్, కరెక్ట్ హస్బెండ్. అలాగే లవర్ అయినా మీరు ఒక మంచి కేరింగ్ సపోర్ట్ ఇచ్చే పర్సన్. ఫిజికల్గా కూడా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. ఫిజికల్ కనెక్షన్ చాలామందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండాలి. సో ఫిజికల్ కనెక్షన్ ఉండే ఛాన్స్ కూడా ఉంది. సో ఫిజికల్గా, ఎమోషనల్గా, సో ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా కూడా మీ మీరు మీరు చాలా చాలా ఈ పర్సన్కి అన్ని విధాలుగా కూడా మీరు యూజ్ అవుతున్నారు. సో మీ వల్ల మీ పర్సన్కి లాభమే కానీ నష్టమేం లేదు. మీలాంటి ఒక పర్సన్ వాళ్ళకి దొరకాలన్నా కానీ వాళ్ళకి లక్ ఉండాలి. సో వాళ్ళు అలానే ఫీల్ అవుతున్నారు కూడా. మీరు వెళ్ళిపోతే వాళ్ళకే నష్టం కానీ మీకు వచ్చే నష్టం ఏం లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అలాగే కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయండి. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. కొంతమంది ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో డైలమాలో ఉన్నారు, కానీ ఈ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే డెఫినెట్లీ ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో బ్లాక్లు చేస్తుంటే అన్బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి మీ పర్సన్ మిమ్మల్ని కానీ, మీరు మీ పర్సన్ని కానీ, ఒకరు ఒకరిని కానీ బ్లాక్ చేసుకుంటే అన్బ్లాక్లు చేసుకుంటారు. అండ్ మళ్ళీ కాంటాక్ట్ అవుతారు, మళ్ళీ ప్రేమగా మాట్లాడుకునే ఛాన్సెస్ ఉన్నాయి. యాక్షన్ కనిపిస్తుంది. సో ఇద్దరి మధ్య రొమాన్స్, రియలైజేషన్, మళ్ళీ కాంటాక్ట్లోకి రావడం, మళ్ళీ మీ రిలేషన్ వికసించడం, అంటే మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ అవ్వడం. సో మీ పర్సన్ అటు చేసి ఇటు చేసి మీ వైపు అడుగేస్తారండి. అంటే కొన్ని రోజులు వీళ్ళు కొంత టైం తీసుకున్నా సరే, మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేసినా సరే, వీళ్ళు మళ్ళీ మీ మీ వైపే వీళ్ళకి మనసు అనేది లాగటం, మళ్ళీ మీ వైపు అడుగు వేయాలని వీళ్ళకి అనిపించడం, మీరు గుర్తు రావడం, మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫైనల్లీ మీ మీద ఉన్న కోపం తక్కు, మీకు మీద ఉన్న కోపం కంటే, ఈ పర్సన్కి మీ మీద ఉన్న నెగిటివిటీ కంటే మీ మీద ఉన్న పాజిటివిటీ, మీ మీద ఉన్న ప్రేమ అండ్ మీ మీద ఉన్న ఇంట్రెస్టే ఎక్కువగా ఉంది. సో కోపం ఉన్నా సరే టైం తీసుకుంటారేమో కానీ ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో కొంతమంది మీరు కూడా కోపడి మీ పర్సన్ని దూరం పెట్టి ఉండాలండి. మీ పర్సన్ బిహేవియర్కి, మీ పర్సన్ కేర్ ఇవ్వకుండా, మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేస్తుంటే మీరే కొంచెం దూరం పెట్టి ఉండాలి. లేదా కొంచెం వాళ్ళు కొన్నిసార్లు ఏదైనా రీజన్స్ వల్ల మీరు తప్పు చేస్తే వాళ్ళు దూరం పెట్టి ఉండాలి. What ever ఎవరు దూరం పెట్టినా ఎవరు కోపడ్డా మళ్ళీ కలిసే ఛాన్సులు అయితే ఉన్నాయి. గొడవలు కూడా కనిపిస్తున్నాయి కొంతమందికి. మీ ఇంట్లో వాళ్ళు ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది రిలేషన్లో. మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి కూడా ఉండొచ్చు, వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు. వాళ్ళు మీ పర్సనే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు.
చాలా పాజిటివ్నెస్ కనిపిస్తూ ఉంది. సో మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. మీ మధ్య ఉన్న ఈ బ్యాడ్ డేస్ ఎండ్ అయిపోయి క్లారిటీగా మాట్లాడుకుంటారు. ఇక్కడ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయి మళ్ళీ కలవాలనుకుంటున్న వాళ్ళు, డైవర్స్ జరిగిపోయిన వాళ్ళు, జరుగుతున్న వాళ్ళు, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, సింగిల్ పేరెంట్. సో ఫైనల్లీ ఇక్కడ చాలా మందికి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ మ్యారేజ్ కమిట్మెంట్, మీ పర్సన్కి మ్యారేజ్ కమిట్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో కమిట్మెంట్ ఇచ్చే ప్రాసెస్లో గొడవలు జరగడం లాంటివి కూడా ఉండుండొచ్చు. ఈ పర్సన్కి ధైర్యం లేదండి, మీరు కావాలని ఉంది కానీ ధైర్యం లేదు. బట్ ఈ పర్సన్కి తెలుసు వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని చూస్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది అని. కానీ కొన్ని రీజన్స్ వల్ల ఈ పర్సన్ డైలమాలో పడుతున్నారనమాట. సో కమిట్మెంట్ విషయంలో ఈ పర్సన్ కొంచెం ధైర్యం చేయాలి. ధైర్యం చేస్తే మీ వైపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ పర్సన్ మీ మీ పర్సన్కి వాళ్ళ మనసులో మీ స్థానం మంచిగానే ఉంది. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అంతే. ఫైనల్గా కమ్యూనికేషన్ వస్తుంది, అన్బ్లాక్ చేయబడతాయి. సో ఈ మంత్ ఎండింగ్ లోపు చాలామంది కలిసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో హ్యాపీనెస్ ఉందండి, మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీలో కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు ఉన్నాయి. మీ పర్సన్ గొడవ పడ్డప్పుడల్లా అలిగి వెళ్ళిపోతూ దూరం దూరంగా వెళ్ళి మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని డేస్కో కొన్ని వీక్స్కో వస్తుంటారు. కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి, కొన్ని డేస్కో వీక్స్కో మంత్స్కో వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు మాట్లాడతారు, లేదా గొడవ పడ్డప్పుడు దూరం పెట్టి మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. సో మళ్ళీ మీ పర్సన్ వస్తారేమోనని మీరు చూస్తున్నారు. మీ రిలేషన్లో ఇబ్బందులు వస్తాయండి, అప్ అండ్ డౌన్స్ ఉన్నా గొడవలు వచ్చినా మళ్ళీ కలిసి కలుపుతారు. డివైన్ మిమ్మల్ని ఏం చేసి మళ్ళీ కలుపుతారండి. మీకు ఆ అప్ అండ్ డౌన్స్ వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, గొడవలు వచ్చినా మీ రిలేషన్లో మళ్ళీ మళ్ళీ కలుస్తున్నారు మీరు. ఇక్కడ చాలాసార్లు మీకు గొడవలు వచ్చాయి అండ్ బ్లాకులు చేసుకున్నారు లేదా దూరం అయ్యారు. చాలా టైం చాలా గ్యాప్ వచ్చినా కూడా దూరం అయినా కూడా మళ్ళీ మళ్ళీ కలుస్తున్నారు. ఎందుకంటే రిలేషన్ని ఎవరు కూడా వదులుకోకుండా గట్టిగా పట్టుకున్నారు. చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది ఇద్దరికి, చాలా డీప్ కనెక్షన్ ఉంది. లైఫ్ లాంగ్ ఉండాలనే ఆలోచన మీకు మీ పర్సన్కి స్ట్రాంగ్గా ఉంది. ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయండి మీకు కానీ మీ పర్సన్ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి.
ఫైనాన్షియల్ పరంగా ఎర్న్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఫైనాన్షియల్ పరంగా ఒకవేళ మీరు వెళ్ళున్నా కూడా రిలేషన్ పరంగా సఫర్ అవుతున్నారు. రిలేషన్ పరంగా స్టేబుల్ కావాలి, కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. మీకు క్లారిటీ కావాలి, రిలేషన్ అసలు మీ కమ్యూనికేషన్ కావాలి, క్లారిటీ కావాలి, ఈ పర్సన్ ఉంటారా లేదా అనేది కావాలి మీకు. టోటల్లీ ఈ పర్సన్ మీకు కావాలి. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమందికి ఆరేడు నెలలు, one year one one and half year, one year, two years వాళ్ళు, కొంతమంది six years, ten years, fifteen years వాళ్ళు కూడా ఉన్నారు. Childhood friends and school mates, కాలేజ్లో చదివిన వాళ్ళు కానీ, సో చాలా ఇయర్స్ అయిన వాళ్ళండి. ఒకే దగ్గర ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్స్ కూడా అయ్యుండొచ్చు అండ్ ఫీమేల్ మేల్. సో చాలా ఇయర్స్ రిలేషన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఇంకా ఎక్కువ కూడా. ఇద్దరికి చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా బాగా దగ్గర అయ్యారు, తక్కువ టైంలోనే దగ్గర అవ్వడం, చాలా మెమొరీస్ ఉండడం. ఇద్దరికి కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంది. కొంతమందికి ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, కలవాలనే కోరిక ఉంది. సో టోటల్లీ మీరు ఈ పర్సన్ని చాలా చాలా ఇష్టపడుతున్నారండి, మిస్ అవుతున్నారు. ఈ పర్సన్కి మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేశారండి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. Divorce case, police station and court case జరిగిన వాళ్ళు, మనీ పరంగా గొడవలైన వాళ్ళు, <clears throat> రిలేషన్ పరంగా గొడవలు జరిగి పోలీస్ కేసు, కోర్టు కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఓవరాల్గా మీరు రిలేషన్లో కమిట్మెంట్గా ఇలాగే కమిటెడ్గా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. సో ఈ రిలేషన్ని వదిలేసే ఉద్దేశం లేదు. మీరు కూడా కొన్ని కొన్నిసార్లు మీ ఫీలింగ్స్ చెప్పకుండా సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం. మీరు ఒక్కోసారి సైలెంట్గా ఉంటారు, ఎందుకంటే ఈ పర్సన్కి చెప్పినా యూజ్ ఉండదు అని ఒక్కోసారి మీరే సైలెంట్ అవుతారనమాట. చాలా ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది మీ పర్సన్తో మీకు. కొన్ని కొన్నిసార్లు అలా అలా సైలెంట్గా ఉంటారు. బట్ ఓవరాల్గా ఈ రిలేషన్ వదులుకునే ఉద్దేశం మీకు లేదు. సో టోటల్గా చూద్దామండి, రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ అండ్ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, అండ్ మీకు ఫైనాన్షియల్ పరంగా ఎలా ఉంటుంది అండ్ కెరీర్ పరంగా ఎలా ఉంటుందో కూడా చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో reunion and future and career financial పరంగా ఏ విధంగా ఉంటుంది. ఓవర్ థింక్ చేస్తున్నారండి, జాబ్ల గురించి, కెరీర్ గురించి, రిలేషన్ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ రిలేషన్ని వదలాలని లేదు, మనీ సఫరింగ్ ఉంది. సో మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, కొత్త జాబులు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్, కొత్త ర్యాంకులు, కొత్త జాబ్లు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా మీకు మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు మీరు గట్టిగా ఏదైనా అనుకొని కష్టపడితే మీరు సాధిస్తారండి డెఫినెట్లీ. ఇప్పుడు కొంచెం మీకు పరిస్థితి ఇబ్బందిగా ఉండి మీరు సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఎన్ని కష్టాలున్నా మీరు కదలకుండా ధైర్యంగా మీరు ఆ రిలేషన్లో అయినా మీ పర్సనల్ లైఫ్లో అయినా మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. చాలా బాధ్యతలు ఉన్నాయి అండ్ ఫైనాన్షియల్గా సఫర్ అయినా ధైర్యంగా ఉన్నారు, అండ్ హెల్త్ ఇష్యూస్ అయినా ఫైనాన్షియల్ అయినా, కెరీర్ అయినా, రిలేషన్ పరంగా అయినా కూడా చాలా స్ట్రాంగ్గా మీరు నిలబడుతున్నారు. ఇక్కడ కొంతమంది వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్ కానీ. ఓవరాల్లీ చాలా సహనంతో, చాలా పేషెన్స్తో, గుండె నిండా బాధతో, చాలా అంటే అంత బాధ ఉన్నా పైకి చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు మీరు ఏ విషయంలో అయినా సరే. సో మీరు ఇంకా ఏంటి అంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, స్ట్రాంగ్గా నిలబడుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, బాధ ఉంది. సో ఓవరాల్గా మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయండి, బాధపడాల్సిన అవసరం లేదు. మీరు రిలేషన్లో కానీ, కెరీర్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మళ్ళీ పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? అండ్ ఈ అక్టోబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ ఎనర్జీ కొంచెం స్లో అయితే లేట్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం అక్టోబర్ అక్టోబర్ ఎండింగ్కి ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. సో మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.